నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో కోయ గురూజీ పి Brahmam Raju గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం.
ఫిబ్రవరి నెల ఒకటి నుంచి పదిహేనవ తారీఖు వరకు మేషాది ద్వాదశ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి, వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనేది చెప్తూ ఉన్నారండి. అందులో భాగంగా సింహరాశి వారికి ఎలా ఉంది, అలాగే వారు పాటించాల్సిన పరి పరిహారాలు ఏంటి అనేది.
ఓం శ్రీ మాత్రే నమః. అమ్మ, ముఖ్యంగా సింహరాశి అనేది ఎక్కువగా బలమైన రాశి, బలమైన లగ్నం. ఈ సింహరాశి గల వాళ్ళ విధానాలు ఎలా ఉంటాయి అంటే, ఏదైనా సరే మనిషిని ఆకట్టుకునే విధంగా మాట్లాడే మాటలు ఉంటాయి, బలమైనవి.
ఓకే.
ఎదుటి వ్యక్తిలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ కావచ్చు, నెగిటివ్ ఎనర్జీ కావచ్చు, గమనించే శక్తి ఎక్కువగా ఉంటుంది వీళ్ళకి.
ఓకే.
ఎందుకంటే ఒక సింహం వెయ్యి సింహాలకి బలం. అటువంటి సింహరాశి గల వాళ్ళు ముఖ్యంగా వీళ్ళ ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో ఆదాయము ఖర్చు సరే సమానంగా ఉంటుంది. అది ఎంత అనేది లెక్క ఉండదు వాళ్ళకి. అదేవిధంగా అవమానము, రాజపూజితం ఇవి రెండు సరే సమానంగానే ఉంటాయి.
ఓకే.
కానీ వాళ్ళు వేసే ప్రతి ఒక్క అడుగు అధిష్టానాన్ని చేకూర్చడానికే వాళ్ళు ప్రయత్నిస్తారు. దీంట్లో రాజకీయ నాయకులు ముఖ్యంగా వీళ్ళు ఎటైనా సరే సాధించాలి, ఒక దాంట్ నుంచి ఇంకో స్టెప్కి వెళ్ళాలి అంటే ఎమ్మెల్యే నుంచి ఎంపీకి, ఎంపీ నుంచి మంత్రికి, మంత్రి నుంచి అట్లా స్టెప్ బై స్టెప్ ఉంటుంది.
ఓకే.
అట్లా సాధించుకున్న వాళ్ళకి రాజకీయ ఫలితంగా వీళ్ళకి మంచి అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సరంలో, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరంలో ఉన్నాయి. అదేవిధంగా కొంతమంది డాక్టర్స్, ఇంజనీర్స్ వీళ్ళకు కూడా ఒక మంచి సబ్జెక్ట్ని బట్టి తీసుకొని వీళ్ళ డాక్టర్ కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, వీళ్ళు ఉద్యోగపరంగా కాకుండా వీళ్ళు పర్సనల్గా బిజినెస్లు కూడా చేసే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే ఆదాయాన్ని ఏ మూల నుంచైనా చేజిక్కించుకునే అవకాశాలు వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి ఈ సింహరాశి గల వాళ్ళు.
ఓకే.
వీళ్ళ మెంటాలిటీ ఎలా ఉంటుందిరా అంటే ఎక్కువగా అవతల వాళ్ళ నుంచి వచ్చే రూపాయినే ఆశిస్తూ అధిష్టానాన్ని చేకి చేజిక్కించుకోవాలనుకుంటారు. అధికారంలో మాత్రానికి ముందు అడుగేయాలి అనే ఒక సబ్జెక్టు ఎక్కువగా ఉంటుంది ఈ రాశి గల వాళ్ళు. అదేవిధంగా వీళ్ళు కుటుంబ సంకల్పంలో కొంతమందికి ఫ్యామిలీ పరంగా, సంతాన పరంగా వీళ్ళు చాలా వరకు వేధిస్తుంటారు. డబ్బు ఉంటాయి, ఆస్తులు ఉంటాయి, అనుభవించే విధానం ఉంటుంది, కానీ సంతాన బలం చాలా వరకు తక్కువైపోయి ఇబ్బంది పడుతుంటారు. అటువంటి వాళ్ళకి కావచ్చు. లేదు వీళ్ళు సింహరాశి బలంగానే ఉంటుంది కానీ వాళ్ళ ద్వారాగా ఎటువంటి ఇబ్బంది లేకుండా కదా అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ వాళ్ళు ఉద్యోగ ప్రాప్తిలో కానీ ఆరోగ్య బలంలో కానీ ఆటంకాలు కలుగుతుంటాయి.
ఓకే.
అది రాశి బలాల నుంచి వచ్చే ప్రభావం కాదు, వాడు నక్షత్ర బలం నుంచి వచ్చేది కాదు. వాడికి వచ్చి బయట నుంచి వచ్చే చిన్న చిన్న సమస్యలే వాడిని దారికి తీస్తాయి.
ఒక బలమైన స్థాయిలో నుంచి ఒక కింద స్థాయిలోకి దిగ దిగదార్చే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఈ రాశి గల వాళ్ళు ఈ విధంగా పాటించే వాళ్ళు కొంతమంది ఉంటే, కొంతమంది మూర్ఖత్వంగా ఆలోచించుకొని మనం రాశి బలంగా ఉందిలే, ఏం కాదులే, అవతల వాడిని మనం ఏదైనా చేయగలవచ్చులే మనకు ఆలోచనతో ముందుకు నడిపించుకుంటూ పోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళలో కొన్ని లేనిపోయిన చికాకులు, కొని తెచ్చుకునే కొన్ని సమస్యలు కొన్ని ఉంటాయి. వాళ్ళు కూడా ఈ సంవత్సరం అర్థం చేయాల్సింది ఏంటంటే, ఏదైనా సరే ముక్కుసూటిగా పోవద్దు, కొన్ని ఆలోచించుకొని చేయాలి. ముక్కుసూటిగా పోయి చేసే దానివల్ల కొన్ని సమస్యలు ఖచ్చితంగా వీళ్ళకి ఎదురు దెబ్బలు తగులుతాయి. డబ్బు చేతికి వచ్చినట్టుగా ఉంటుంది, కానీ కాకపోతే పనులు మాత్రానికి మధ్యలో అక్కడక్కడ ఆగిపోతాయి. దానివల్ల నిన్ను నమ్ముకున్న వాళ్ళు కూడా నీ మీద రివర్స్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏ పని చేసినా కూడా అది సంపూర్ణంగానే చేయాలి. కానీ ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఈ యొక్క రాశి గల వాళ్ళు రేపు చేయాల్సిన పని గురించి ఈరోజు ముందుగానే ప్లానింగ్ చేసుకుంటారు.
అవును, రేపేంటి అనేది అవును ఈరోజు ప్లాన్ చేస్తాం.
రేపు మనం చేయాల్సిన దినచర్య మనం ఎలా చేసుకుంటామో అలాగనే ప్లాన్ చేసుకుంటారు. ఈ ప్లాన్ ప్రకారం వాళ్ళు అక్కడికి వెళ్తారు. కానీ ఆ ప్లాన్ ప్రకారం చేయాల్సిన విషయంలో అవతల వాడు చెప్పే మాటను బట్టి వాడు దాన్ని మర్చిపోతాడు. ఏది వీడికి వచ్చిన ప్లాన్ని మర్చిపోతాడు మర్చిపోతాడు అవతల వాడు వాడు ఏం చేస్తాడు, ఇది చేయాలి అది చేయాలి దానికి ఈ విధంగా ఉంటుంది అంటాడు.
అనుకున్నది ఏంటి అనే విషయం మర్చిపోతారు.
ఆ సబ్జెక్ట్ని తీసుకుంటాడు. అప్పుడు వీడికి ఏంది అనుకున్నది ఈ రాశి బలానికి చేయాల్సింది వాడికి పడే దెబ్బ బలంగా తగులుతుంది. అప్పుడు ఈ రాశి గల్ల వాడు అడుగు ముందుకు వేయలేడు. ఇట్లా కొంతమందికి కొంతమందికి ఊహించిన విధంగా వీడు అనుకున్నది ఒక పని అయితే అక్కడ పోయిన ఇంకో దానికి మించిన పని జరుగుతుంది.
ఓకే ఓకే
వీడు అంటే ఒక్క రెండు అడుగులు వీడు వెనకేసిండంటే మూడో అడుగు వాడు ఆ స్థాయిలో చేరుకున్నట్టుకే. సింహరాశి గల వాళ్ళకి అంత బలంగా ఉంటుంది. సింహం రెండు అడుగులు వెనకేసిందంటే దాని బలాన్ని చూపించడానికే.
అవును.
వీడు రెండు అడుగులు వెనకేసాడంటే వాడు అధిష్టానాన్ని చేజిక్కించుకుంటానికి, ఆ గమ్యం చేరుకుంటానికే ఆలోచనలు. అట్లా కొంతమందికి అవకాశం ఈ రాశి గల వాళ్ళకు కూడా కంపల్సరీగా ఉంటుంది. అయితే వీళ్ళ దాంట్లో ఎక్కువగా ఈ సంతానం గురించి చెప్పాను.
అవును.
తర్వాత తల్లిదండ్రుల విషయంలో కూడా వీళ్ళు కొంతమంది మాట వినరు. ఎందుకంటే ఈ రాశి బలం గల వాళ్ళకి నేను ఏది చేసినా నాకు చెల్లుబాటు అవుతుంది, నన్ను ఎదిరించడానికి ఎవరి వల్ల కాదు అనేటట్టుగా మూర్ఖత్వంగా ఆలోచిస్తుంటారు. దాంట్లో కూడా కొంతవరకు వాళ్ళు ఉపశాంతి పడాలి. శాంతి పడి నిదానాన్ని ఆలోచించకపోతే తొందరపాట్లో మీరు పోయే ప్రతి ఒక్క అడుగు దెబ్బతింటుంది. ఒక్కొక్కసారి వెయ్యి రూపాయల గుర్రం కూడా కాలు జారి పడుతుంది, బాగానే నడుస్తుంది, జారి పడిపోతుంది. వ్యవసాయం అయినా అంతే, వ్యాపారమైనా అంతే, తర్వాత చేసే బిజినెస్ అయినా అంతే, మనిషి మాట తీరు కూడా అంతే.
అర్థమైందమ్మా?
అర్థమైందండి.
చేయి జారినా కాలు జారినా తీసుకోవచ్చు, కానీ ఈ రాశి గల వాళ్ళు మాట జారితే మాత్రం తీసుకోలేరు.
తీసుకోలేరు.
అది చాలా వరకు ప్రమాదం.
ఆలోచించి మాట్లాడాలి.
దాన్ని ఆలోచించి మాట్లాడాలి. అందుకే ఏదైనా సరే నిదానంలో ఆలోచించి చేస్తే ఈ రాశి గల వాళ్ళు కంపల్సరిగా ఎటువంటి వస్తువునైనా చేజిక్కించుకునేంత అవసరం, సంకల్ప బలం దృఢంగా బలంగా ఉంటుంది వీళ్ళకి. ఇటువంటి వాళ్ళకి కొంతమంది నిరాశ పడిపోయి ఉంటారు. అటువంటి వాళ్ళు ఎవరున్నా కూడా మేము దానికి తగ్గ పరిష్కారం ఉంటుంది. మొదటి పరిష్కారం ఏమిటి అంటే వీళ్ళ సంకల్పంలో ఇంట్లో ఎక్కువగా నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది ఈ సింహరాశి గల వాళ్ళకి. అది ఎలా ఉంటుందిరా అంటే వీళ్ళ రాశికి తగ్గ వీళ్ళ బలానికి తగ్గ పవర్, నెగిటివ్ పవర్ అనేది ఉంటుంది. దానికి తగినట్టుగా వీళ్ళు ఎక్కువగా ముఖ్యంగా ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు కస్తూరి పసుపు, అది అందరికీ తెలిసే ఉంటుంది, కొంతమందికి తెలియదు.
అవును.
కస్తూరి పసుపు అనేది ఉంటుంది. దాన్ని తెప్పించేసి అది కొబ్బరి నీళ్ళల్లో కలపాలి. టెంకాయ బోండం అంటారు కదా, ఆ నీళ్ళల్లో కలిపేసి అందులో కొంతవరకు మన ఇంట్లో ఉన్న సింధూరమైన కుంకుమ, సింధూరు కుంకుమ అంటారు, దాన్ని కలిపి ఇల్లు మొత్తం చల్లేయాలి.
అవునండి. అవును.
ఈ ఒక్క పసుపుకి, కస్తూరి పసుపుకి నెగిటివ్ ఎనర్జీని లాక్కున్న శక్తి ఉంటుంది. అదేవిధంగా కొన్ని వస్తువులు కూడా మనకి కావాలనుకున్నప్పుడు కొన్ని వస్తువులు మనం కొనుక్కోలేము. అవి మనం కొనుక్కోకుండానే మన దగ్గరికి వస్తాయి. అవి ఎలా వస్తాయి అంటే ఎదుటివాడు మన మన నమ్మకాన్ని, మన మాటను చూసి వాడు గిఫ్ట్గా ఇవ్వచ్చు, మన మీద ప్రేమగా ఇవ్వచ్చు.
ఓ రైట్.
అటువంటిది ఈ రాశి గల వాళ్ళకి జరిగే అవకాశాలు ఉంటాయి. కానీ అదే మనం ఆసరాగా తీసుకొని మనం ఏదంటే అది చేయకూడదు. చేసినందువల్ల ఏమవుతుందంటే ఈ నెగిటివ్ ఎనర్జీ ఏమవుతుందంటే ఆ వస్తువు మీద చూపించి దాని ప్రభావం వల్ల నీకు ఇయ్యాల్సిన వస్తువు ఆ వ్యక్తి నుంచి నీకు దూరం ఏర్పడుతుంది, నమ్మకాన్ని కోల్పోతారు. అప్పుడు నువ్వు ఎంత ఎనర్జీ ఉన్నా కూడా ఏమి ప్రయోజనం ఉండదు. దానికి తగ్గ రెమెడీస్ ప్రయత్నం ప్రకారం చేస్తే కంపల్సరిగా నీకు అనుకున్నది సాధిస్తావు. నువ్వు ఆ రాశి గల దాంట్లోంచి మళ్ళీ ఇంకా నలుగురికి సాయం చేసే అవకాశం వస్తుంది. నీ కుటుంబంలో సంతాన బలానికైనా సరే ఎటువంటి సమస్య ఉన్నా కూడా మమ్మల్ని ఒకసారి సంప్రదిస్తే నేను కంపల్సరీగా దానికి తగిన రెమెడీస్ చెప్పి పరిష్కారం చేస్తా. ఓం నమః శివాయ. అందరూ బాగుండాలి, అందరూ.
రైట్ అండి.